హాయ్ అండి, నమస్తే. ఎస్ఎస్ కలెక్షన్స్కి స్వాగతం. శివరాత్రి స్పెషల్ ఆఫర్ అయితే తెచ్చేసానండి. శారీస్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. ఈ టూ డేస్ మాత్రమే ఆఫరు, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇవాళ రేపు మాత్రమే ఈ ఆఫర్ సేలు. న్యూ స్టాక్ మంచి ఆఫర్ సేల్ అయితే పెట్టేశాను. ఈ టూ డేస్ మాత్రమేనండి, తర్వాత అయితే మళ్ళీ రేట్ అయితే పెరిగిపోతుంది అనమాట. మంచి ఆఫర్ సేల్ అయితే ఇస్తాను. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చూపించేస్తాను శారీస్. ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కాబట్టి ఎక్కువగా అయితే ఓపెన్ చేయనండి. వీడియో కాబట్టి ఎక్కువ ఓపెన్ చేయను. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఎక్కువ ఐటమ్స్ చూపించడానికి అయితే ట్రై చేస్తాను. బ్రాండెడ్ జార్జెట్ అండి. ఇవి ఎక్కడన్నా చిన్న మిస్ప్రింట్ రావచ్చు, రాకపోవచ్చు. Branded georgette sari with blouse కలిపి మనకి సిక్స్ మీటర్స్ అయితే ఉంటుంది. పళ్ళు వచ్చింది, బ్లౌజ్ వచ్చింది. ఎక్కువ ఓపెన్ చేయట్లేదు, ఫాస్ట్గా చూపిస్తాను. చూడండి క్వాలిటీ ఎంత బాగుందో. ఇవి minimum five hundred six hundred ఆ రేంజ్ శారీస్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. శారీ విత్ బ్లౌజ్ కలిపి మనకి సిక్స్ మీటర్స్ వస్తుంది. డిజైన్ చూసుకోండి, ఫ్యాబ్రిక్ చూసుకోండి. ఇవి వచ్చేసరికి మిస్ప్రింట్ శారీస్. మంచి పింక్ కలర్ కాంబినేషన్ అయితే ఉంది. మిస్ప్రింట్ శారీస్ ఎక్కడైనా చిన్న మిస్ప్రింట్ రావచ్చు, రాకపోవచ్చు. దానికి ఓకే అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. క్వాలిటీ మాత్రం సూపర్ ఉంటుందండి. ఫ్యాన్సీ శారీస్, జార్జెట్ శారీస్ అన్నీ చాలా అయితే ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా టూ సైడ్స్ సాటిన్ బార్డర్ అయితే వచ్చింది చూడండి. మిడిల్ పార్ట్ కూడా సాటిన్ లైన్స్ వచ్చాయి. జార్జెట్ ఫ్యాబ్రిక్ వచ్చింది, చాలా బాగుంది. శారీ విత్ బ్లౌజ్ వచ్చింది, పైట్ చెంగు వచ్చింది, బ్లౌజ్ వచ్చింది. సిక్స్ మీటర్స్ అయితే వస్తుంది. ఓకేనా? ఎక్కడైనా చిన్న మిస్ప్రింట్ రావచ్చు, రాకపోవచ్చు అండి. నైంటీ పర్సెంట్ ఫ్రెషే ఉంటాయి. టెన్ పర్సెంట్ మాత్రం రిమార్క్ అనేది ఉంటుంది. దానికి ఆ టెన్ పర్సెంట్లో ఏదన్నా ఒకసారి మీకే వస్తే ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి. ఈ టూ డేస్ ఆఫర్ మాత్రమేనండి, ఇవాళ రేపు. చూడండి ఎంత బాగుంది అసలు. క్రేప్ క్వాలిటీ అయితే వచ్చింది. ఇలా బాగా షైన్ అవుతుంది. మరి మీకు కనిపిస్తుందో లేదో కానీ గ్లిటర్ బాగా షైన్ అవుతుంది. ఇలా వచ్చింది. డోలా ఫ్యాబ్రిక్ అయితే వచ్చింది. ఇలా ఎలిఫెంట్స్ డిజైన్ అయితే వచ్చింది చూడండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్. శారీ విత్ బ్లౌజ్ వచ్చింది. సింగిల్ వచ్చి త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Buy two saris five ninety nine free shipping. ఇవాళ రేపు మాత్రమే. మీకు ఏదైనా నచ్చితే మాత్రం seven zero seven double five four double eight seven ఎయిట్కి అయితే వాట్సాప్లో అయితే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. కాల్స్ అయితే చేయొద్దండి. మంచి డోలా ఫ్యాబ్రిక్, డ్యామేజ్ అయితే ఏమి ఉండదండి. ఓన్లీ మిస్ప్రింట్ ఉంటుంది అంతే. ఇది వచ్చేసరికి డోలా ఫ్యాబ్రిక్ అయితే వచ్చింది, చాలా బాగుంది. అన్నీ ఓపెన్ చేయట్లేదు, నేను డిస్పాచ్ చేసేటప్పుడు అయితే చెక్ చేసి అయితే చూపిస్తాను. డోలా ఫ్యాబ్రిక్ వచ్చింది, జేరీ బార్డర్ అయితే వచ్చింది. శారీ విత్ బ్లౌజ్ వచ్చింది. సిక్స్ మీటర్స్ ఉంటుంది శారీ విత్ బ్లౌజ్.
ఇది వచ్చేసరికి జార్జెట్ ఫ్యాబ్రిక్, చాలా బాగుందండి. జెరీ లైన్స్ అయితే వచ్చాయి, సాటిన్ బార్డర్లా వచ్చింది, జెరీ లైన్స్ వచ్చాయి, చాలా బాగుంది. డైలీ వేర్ కానీ ఆఫీస్ వేర్ కానీ రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు. ఇలా అయితే వచ్చింది. బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ పైట్ చెంగు వచ్చేసరికి ఈ డిజైన్ అయితే వచ్చిందండి. కొద్దిగా మిస్ప్రింట్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదండి. No return no exchange. Misprint వస్తే మాత్రం డ్యామేజ్ అయితే ఏమి ఉండదు, చెక్ చేసి పంపిస్తాను. ఏదైనా బై మిస్టేక్ వచ్చినా నేను రిటర్న్ తీసుకుంటాను, మీరేం టెన్షన్ పడద్దు. ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్రాండెడ్ జార్జెట్ అండి. మొత్తం ఇలా జెరీ లైన్స్, సాటిన్ బార్డర్ లైన్స్లా అయితే వచ్చింది శారీ మొత్తం చూడండి. నిండు పాచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ మాత్రం. శారీ విత్ బ్లౌజ్ కలిపి సిక్స్ మీటర్స్ ఉంటుంది, డ్యామేజ్ మాత్రం ఏం ఉండదు. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. శారీ విత్ బ్లౌజ్ వచ్చిందండి. వీడియో లెంత్ ఎక్కువ అవుద్దని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చూపిస్తున్నాను. శివరాత్రి స్పెషల్ ఆఫర్ అండి. విడిగా అయితే ఇంకా ప్రైస్ పెరిగిపోయిద్ది. ఈ టూ డేస్ మాత్రమే, ఇవాళ రేపు బుక్ చేసుకున్న వాళ్ళ బుక్ మాత్రమే. Single sari three fifty free shipping. Sari with blouse వచ్చింది. Buy two saris five ninety nine free shipping. ఈ టూ డేస్ మాత్రమే. తర్వాత బుక్ చేసుకున్న వాళ్ళకి టూ శారీస్ సెవెన్ హండ్రెడ్ అయితే పడుతుంది. తర్వాత ఎవరైనా వీడియో చూసి బుక్ చేసుకున్న వాళ్ళకి టూ శారీస్ సెవెన్ హండ్రెడ్ పడతాయి. ఇవాళ రేపు మాత్రమే సిక్స్ హండ్రెడ్. పుష్ప శ్రీలీల శారీస్ అండి. పై చెంగు వచ్చేసరికి ఇలా వస్తుంది హెవీగా. శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది. శారీ విత్ బ్లౌజ్ వచ్చింది. ఈ కలర్ కాంబినేషన్ అయితే ఉంది. కలర్ కాంబినేషన్స్ చూసుకోండి, ఫ్యాబ్రిక్ మాత్రం సూపర్ ఉంటుంది. Two saris five ninety nine free shipping. ఈ టూ డేస్ మాత్రమే, ఇవాళ రేపు. ఇంకా తర్వాత చూసి ఎవరైనా బుక్ చేసుకున్న వాళ్ళకైతే టూ శారీస్ సెవెన్ హండ్రెడ్ పడుతుంది. దానికి ఓకే అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇలా నెమళ్ళు అయితే వచ్చిందండి. నెమళ్ళు వచ్చింది, బ్లౌజ్ వచ్చింది, పైట్ చెంగు వచ్చింది. శారీస్ మాత్రం సూపర్ ఉంటాయి, మిస్ చేసుకోవద్దు. కలర్ కాంబినేషన్ చూసుకోండి, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది చూడండి. బ్రాండెడ్ జార్జెట్ సిక్స్ హండ్రెడ్ ఆ రేంజ్ శారీస్. సిక్స్ హండ్రెడ్కి two saris. Violet pink colour combination అయితే వచ్చింది. ఓకేనా? ఈ టూ డేస్ ఏనండి ఆఫర్ అనేది గుర్తుపెట్టుకోండి. శివరాత్రి స్పెషల్ కింద అయితే ఇస్తున్నాను. ఇవి బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రం ఇవాళ రేపు మాత్రం డిస్పాచ్ ఉండదండి, ఎందుకంటే పోస్టల్ సెలవు ఉంటుంది కాబట్టి. గురువారం అయితే డిస్పాచ్ అనేది ఉంటుంది. ప్యాక్ చేస్తాను కానీ డిస్పాచ్ మాత్రం గురువారమే ఉంటుంది. ఇలా అయితే వచ్చింది చూడండి. ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. బ్రాండెడ్ జార్జెట్ అండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ మాత్రం. Two saris six hundred, six hundred range saris, రెండు చీరలు ఆరు వందలు. ఇవాళ రేపు మాత్రమే. తర్వాత అయితే సెవెన్ హండ్రెడ్కి టూ శారీస్ అయితే పడుతుందండి. కలర్ కాంబినేషన్స్ చూసుకోండి, ఇవైతే ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ మారిపోయాయి అనమాట. ఇవి ఓన్లీ సింగిల్ సింగిల్స్ మాత్రమే ఉన్నాయండి. ఒక ఐదారు తీసుకోండి, మీకు వాటిలో ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఓకేనా? శ్రీలీల శారీస్ అండి ఇవి. అస్సలు ఫ్రెష్, ఎంత రేట్ అమ్ముతున్నారంటే అంత రేట్ అమ్ముతున్నారు. చాలా బాగుంది డిజైన్.
స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. డ్యామేజ్ అయితే ఏముండదండి, చెక్ చేసి పంపిస్తాను. ఏదైనా చిన్న మిస్ప్రింట్ వచ్చినా మాకు ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి. మిస్ప్రింట్ వచ్చాక మేము రిటర్న్ మార్చుకుంటాం, ఎక్స్చేంజ్ చేసుకుంటాం అంటే మాత్రం ఉండదండి. ఫస్టే నేను చెప్పే ఇస్తున్నాను మీకు. వీవింగ్ మిస్టేక్ కానీ, అంటే చిన్న పోగులా పోవడం అలా వీవింగ్ మిస్టేక్ కానీ, లేకపోతే ఇదిగోండి ప్రింటింగ్ ఎక్స్ట్రా వచ్చింది చూడండి, ఇలాంటి మిస్టేక్స్ కానీ ఏవైనా ఉంటే దానికి ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. మళ్ళీ మీరు ఫీల్ అవ్వకూడదు కదా బుక్ చేసుకున్న వాళ్ళు, అందుకు చెప్తున్నాను. కలర్ కాంబినేషన్స్ చూసుకోండి. అంటే ఒకటే డిజైన్ చూపిస్తున్నాను, మళ్ళీ డిజైన్ మారిపోతాయండి. అన్నీ ఫ్యాన్సీ శారీస్ అన్నీ ఉన్నాయి, ఇవే కాదు ఇంకా చాలా ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు. స్కిప్ చేయకుండా చూడండి వీడియో కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చూపిస్తున్నాను, స్కిప్ చేయకుండా చూడండి. బ్రాండెడ్ జార్జెట్ ఫ్యాబ్రిక్ మీకు పట్టుకుంటేనే అర్థమవుతుంది కదా, సిక్స్ హండ్రెడ్ పైన అమ్ముతున్నారు ఈ శారీస్. ఏదన్నా చిన్న మిస్ప్రింట్ రావచ్చు రాకపోవచ్చు అండి, దానికి ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. సిక్స్ హండ్రెడ్కి టూ శారీస్ ఇవాళ రేపు మాత్రమే. మళ్ళీ గురువారం నుంచి రేట్ అయితే మారిపోయింది, సెవెన్ హండ్రెడ్కి టూ శారీస్ అవుతాయి. బ్రాండెడ్ జార్జెట్ అండి, అసలు ఎంత బాగుందో చూడండి. ఇలా సాటిన్ లైన్స్లో అయితే వచ్చింది, మంచి డార్క్ నెమలి పిచ్చి కలర్, ఇలా ఫ్లవర్స్ అయితే వచ్చింది. శారీ విత్ బ్లౌజ్ వచ్చిందండి, డ్యామేజ్ రాదు, ఓన్లీ మిస్ప్రింట్ ఎక్కడైనా రావచ్చు. దానికి ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. సిక్స్ మీటర్స్ అయితే ఉంటుంది, రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు. సింగిల్ వచ్చి త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఏపీ తెలంగాణ వరకు మాత్రమే, అదర్ స్టేట్స్ అయితే ఫోర్ హండ్రెడ్ పడింది. బెంగళూరు, కర్ణాటక, మహారాష్ట్ర వీళ్ళైతే బుక్ చేస్తున్నారు, ఎక్స్ట్రా పేమెంట్ వేయట్లేదు. ఈసారి మాత్రం ఎక్స్ట్రా పేమెంట్ పడిద్దండి, ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా పడిద్ది. దానికి ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి. ఇదిగోండి ఇక్కడ ప్రింటింగ్ మిస్ అయింది, ఇలాంటివి ఎక్కడన్నా వస్తాయండి, దానికి ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంది. మంచి నెమలి పిచ్చి బ్లూ కలర్ కాంబినేషన్ ఉంది. బ్లౌజ్ వచ్చింది, పైట చెంగు వచ్చింది, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ మాత్రం. రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు. శారీ విత్ బ్లౌజ్ కలిపి మనకు సిక్స్ మీటర్స్ అయితే ఉంటుంది. Branded georgette six hundred five hundred ఆ రేంజ్ ఇవి. ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి, అవి సిక్స్ హండ్రెడ్ ప్లస్సే ఉంటాయి. ఇవి జార్జెట్ కాబట్టి నేను ఇంకా అంతకంటే ఎక్కువ ప్రైస్ ఉంటాయని అయితే చెప్పట్లేదు. ఒకటికి రెండు సార్లు గమనించుకొని చూసుకొని తీసుకోండి, ఓకే అయితేనే తీసుకోండి. నెమళ్ళు అయితే వచ్చాయండి ఇవి. ఫ్యాబ్రిక్స్ మాత్రం చాలా బాగున్నాయి, బ్రాండెడ్ జార్జెట్స్. చూడండి సన్న డిజైన్ ఎంత బాగుంది, మంచి పాచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. చిన్న చిన్న ఫ్లవర్స్, ఫ్యాబ్రిక్ చూడండి ఎంత స్మూత్గా ఉందో. శారీ విత్ బ్లౌజ్ కలిపి సిక్స్ మీటర్స్ ఉంటుంది. స్కిప్ చేయకండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. బుక్ చేసుకున్న వాళ్ళు మెసేజ్ అయితే పెట్టండి సిస్టర్స్. కొత్తగా చూసే వాళ్ళకి కొంచెం నమ్మకమా, వీళ్ళని నమ్మొచ్చా లేదా అనే భయం ఉంటుంది. అలాంటి వాళ్ళు నమ్మకానికి కొద్దిగా బుక్ చేసుకున్న వాళ్ళైతే మెసేజ్ పెట్టేయండి మీ ఫీడ్బ్యాక్ని.
మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్. అసలు ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో. ఈ టూ డేసేనండి ఆఫర్ ప్రైస్, తర్వాత మాత్రం నేను అసలు ఖరీదు రేటుకే ఇచ్చేస్తున్నాను ఇవి శివరాత్రి స్పెషల్ కింద. తర్వాత అయితే సెవెన్ హండ్రెడ్ అయితే పడతాయండి టూ శారీస్. మంచి ఆఫర్ ప్రైస్ కింద అయితే ఇస్తున్నాను. ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుంది అసలు. తర్వాత మాత్రం సెవెన్ హండ్రెడ్ టూ శారీస్ పడతాయండి. మీకు ఏదన్నా నచ్చితే మాత్రం వాట్సాప్లో అయితే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. Single sari three fifty free shipping, buy two saris five ninety nine free shipping. Rough and tough use చేసుకోవచ్చండి. చాలా బాగున్నాయి ఫ్యాబ్రిక్స్, చాలా శారీస్ ఉన్నాయి, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా. పింక్ కలర్ కాంబినేషన్ ఇలా నెమళ్ళు అయితే వచ్చాయి చూడండి. బ్రాండెడ్ జార్జెట్ ఎంత బాగుందంటే అంత బాగుంది. పింక్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది ఇలాగా. వీడియోలో ఎంత అయిద్దని ఓపెన్ చేయట్లేదండి, మీకు ఫ్యాబ్రిక్స్ మాత్రం సూపర్ ఉంటుంది. ఇది వచ్చేసరికి డార్క్ ముక్కుపొడి కలరు, నేరేడు పండు కలర్ షేడ్లు అయితే ఉంది. ఇలా అయితే వచ్చింది. శారీ విత్ బ్లౌజ్ వచ్చిందండి. ఇది పాయిల్ ప్రింట్ కాదు, ప్రింటింగ్ కాదు, ఏం కాదు, శారీలోనే వచ్చింది. వాషింగ్ మిషన్లో వేసినా కానీ మీకు ఏం కాదు. ఏంటంటే ఒకటే డిజైన్ నేను చూపించేస్తున్నాను ఒకేసారి. అది డిజైన్స్ మారిపోయింది చూడండి, ఎంత బాగుందో చూడండి అసలు. సిక్స్ హండ్రెడ్ ప్లస్సే ఉంటాయి కదా ఈ శారీస్, చాలా బాగున్నాయి అసలు. మన గురువారం అయితే డిస్పాచ్ ఉంటుందండి, దానికి ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి. డిస్పాచ్ ఉంటుంది కానీ నేను ఫ్రీ షిప్పింగ్ పోస్టల్లో వేస్తానండి. పోస్టల్ వచ్చేసరికి రేపు సెలవు ఉంటుంది. గురువారం అయితే మీకు పార్సిల్ పోస్టల్కి అయితే వేయడం అయితే జరిగింది. డార్క్ సిమెంట్ కలర్ బ్లౌజ్ వచ్చింది చూడండి, చాలా బాగుంది బ్లౌజ్ కానీ శారీ కానీ మిస్ చేసుకోవద్దు సిస్టర్స్. మన సబ్స్క్రైబర్స్ కోసం ఇస్తున్న ఆఫరు, ప్రతి ఒక్కరు బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. డోలా ఫ్యాబ్రిక్ అయితే వచ్చింది, ఇలా పాయిల్ ప్రింట్ వచ్చింది. Violet with yellow colour combination blouse వచ్చేసరికి ఇలా వచ్చింది. సింగిల్ వచ్చి త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, ఏపీ తెలంగాణ వరకు. బెంగళూరు, కర్ణాటక, మహారాష్ట్ర వాళ్ళైతే ఫోర్ హండ్రెడ్ పడుతుంది. వీటిలో కలర్స్ అయితే చూపించేస్తాను. డార్క్ నెమలి పీచ కలరు, ఇలా బ్లౌజ్ అయితే వచ్చింది. డోలా సిల్క్ అండి, ఫ్యాబ్రిక్ మాత్రం డోలా సిల్క్ చాలా బాగుంటుంది. ఈ డోలా సిల్క్ మీద పాయిల్ ప్రింట్ వచ్చినా పోవట్లేదండి, ఎన్ని వాష్లు చేసినా కానీ పోవట్లేదు, ఓకేనా. చాలా బాగుంది. Green with blue colour combination. ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి సిస్టర్స్. మన దగ్గర లో ప్రైజెస్లో శారీస్, డ్రెస్సెస్ అనేవి అవైలబుల్ ఉంటాయి. మీరు బుక్ చేసుకున్న నెక్స్ట్ డేనే డిస్పాచ్ ఉంటుంది. పోస్టల్ కాబట్టి ఈసారి కొద్దిగా లేట్ అయ్యిద్ది, ఈ రెండు రోజులు ఉండదు కాబట్టి ఒక వన్ వీక్ టెన్ డేస్ అయితే వేసుకోండి. మినిమం టెన్ డేస్ వేసుకోండి, ఈ లోపలే వచ్చేసిద్ది మీకు. ఇలా అయితే వచ్చింది. డోలా ఫ్యాబ్రిక్స్ అయితే వచ్చి నేను కలర్స్ అన్నీ చూపిస్తున్నాను. ఓకే అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి, ఓకేనా. ఏదన్నా చిన్న మిస్ప్రింట్ రావచ్చండి. వీటి కొద్దిగా బ్లౌజెస్ అనేవి తేడా వచ్చినట్టున్నాయండి, అది గమనించుకోండి. ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి.
డ్యామేజ్ అయితే ఏముండదు సిస్టర్స్, ఎక్కడన్నా చిన్న మిస్ప్రింట్ రావచ్చు. ఫ్యాబ్రిక్ మాత్రం సూపర్ ఉంది అసలు. Six hundred plus saris, fabric మాత్రం సూపర్ ఉంది. Pink with navy blue colour combination అయితే వచ్చింది. నేరేడు పండు కలర్ విత్ ఇలా వచ్చింది చూడండి. ఇది బ్లౌజ్ వచ్చేసరికి జార్జెట్, శారీ క్లాత్ కూడా జార్జెట్ వచ్చింది. చాలా బాగుందండి. Violet with yellow colour, rough and tough use చేసుకోవచ్చు, మిస్ చేసుకోవద్దు. Green with yellow colour combination, yellow colour blouse వచ్చింది. నేను చూసేస్తాను. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. చాలా బాగున్నాయి ఫ్యాబ్రిక్స్, సూపర్ ఉన్నాయి. రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు, మిస్ చేసుకోవద్దు. Yellow with green colour combination. ఇది ఒకటైతే శాంపిల్కి ఓపెన్ చేశానమాట. అసలు ఏమొస్తుంది దీనికైతే, అసలు మిస్ప్రింట్ లేదు, ఏమీ లేదు. శాంపిల్కి ఓపెన్ చేస్తే ఎన్ని మీటర్స్ వస్తుంది ఏందని. మంచి నావీ బ్లూ కలర్ కాంబినేషన్, ఇలా పింక్ బార్డర్ అయితే వచ్చింది చూడండి. చాలా బాగుంది అసలు, నైస్గా ఉంది అసలు శారీ మాత్రం. ఫ్యాబ్రిక్ కూడా చూడండి, పట్టుకుంటే ఎంత స్మూత్గా ఉందో. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. కేవలం టూ డేసే సిస్టర్స్, మళ్ళీ తర్వాత అయితే ఈ ప్రైస్కి అయితే అడగొద్దు. ఇవి ఆఫర్ సేల్ కింద అయితే పెట్టేస్తున్నాను, శివరాత్రి ఆఫర్ ఆఫర్ సేల్ కింద. తర్వాత అయితే ఈ ప్రైస్కి అయితే అడగొద్దు. సాటిన్ బార్డర్ వచ్చింది, బ్లూ విత్ సాటిన్ బార్డర్. ఎంత బాగున్నాయి చూడండి saris. Rough and tough use చేసుకోవచ్చు. స్కిప్ చేయకుండా చూడండి సిస్టర్స్. మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి, చూపిస్తాను. సాటిన్ బార్డర్ అయితే వచ్చింది, zari border, satin satin border వచ్చింది. మిడిల్ పార్ట్ కూడా సాటిన్ లైన్స్ వచ్చాయి మనకి. బ్లౌజ్ వచ్చింది, మంచి బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ రేపు మాత్రమేనండి ఆఫరు, స్కిప్ చేయకుండా చూడండి. చూడండి ఎంత బాగున్నాయో. మిడిల్లో వెళ్ళిపోయిన వాళ్ళు ఇది మిస్ అవుతారనమాట. చాలా బాగుంది. ప్రతి ఒక్కరు లైక్ చేయండి సిస్టర్స్. ఈ శారీ చూడండి ఎంత బాగుంది అసలు, నైస్గా చాలా బాగుంది అసలు. శారీ విత్ బ్లౌజ్ వచ్చిందండి. నేను చెక్ చేసి అయితే పంపిస్తాను మీకు, డ్యామేజెస్ అయితే ఏమి ఉండవు. మొత్తం ఇలా షిబోరి డిజైన్ లాగా షిమ్మర్ లాగా బాగా మెరుస్తుంది. చాలా బాగుంది ఫ్యాబ్రిక్. జార్జెట్ శారీస్ అండి, ఎంత బాగుందో చూడండి కలర్ కాంబినేషన్. చిన్న మిస్ప్రింట్ ఏదైనా రావచ్చు రాకపోవచ్చు అండి, దానికి ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. డ్యామేజ్ ఉంటే మాత్రం రిటర్న్ తీసుకుంటాను, ఓకేనా. మాకు వీడియో ఏంటంటే నేను ఇలా చెప్తున్నానని ఫీల్ అవ్వద్దు. కొంతమంది నాకు కస్టమర్స్ తగులుతున్నారు కదా, అలాంటి వాళ్ళని చూసే నేను చెప్తున్నాను అనమాట. మాకు వీడియోలో ఒకలాగా అనిపించింది, వచ్చాక ఒకలాగా అనిపించింది, అలా చెప్పేసి రిటర్న్ కావాలి అంటున్నారు. అలాంటివి ఏమి ఉండవండి. దానికి ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. అందుకే ఒకటికి రెండు సార్లు చూసుకోండి, ఫ్యాబ్రిక్ వినండి అని చెప్తున్నాను. ఇలా అయితే వచ్చింది.
నేను మీకేమి ఇది ఒక ఫ్యాబ్రిక్ చెప్పి ఒక ఫ్యాబ్రిక్ అయితే పంపించట్లేదు కదా, మీకు చెప్పిన ఫ్యాబ్రికే పంపిస్తున్నాను, చూపించిన పీసే చూపిస్తున్నాను. ఇవి వేరే పంపించడానికి కూడా ఇవన్నీ సింగిల్ సింగిల్స్ ఉంటాయి. ఇది వచ్చేసరికి బ్రాసో శారీ వచ్చిందండి, చాలా బాగుంది డిజైన్, క్లాసీగా ఉంది. ఓన్లీ సింగిల్ సింగిల్స్ ఉంటాయి, నేను మార్చి పంపడానికి కూడా లేదనమాట. ఇవి ఓన్లీ సింగిల్స్ ఉంటాయి. అందువల్ల నేను ఇంక మీరు బుక్ చేసుకోగానే అవైలబుల్ ఉందనగానే పేమెంట్ వేస్తే నేను అయితే పక్కన పెట్టేస్తాను. ఇంకెవరికి లే ఎవరు చెప్పినా కానీ లేదు అని చెప్పేస్తానమాట. ఆ పీసు ఆ పీస్ లేదని చెప్పేస్తా. కాబట్టి మీరు శారీ అవైలబుల్ ఉందనగానే పేమెంట్ అయితే వేసేసేయండి. పేమెంట్ లేట్ చేశారంటే ఆ శారీ అయితే ఇంకొకరికి అయితే ఇవ్వడం అయితే జరిగిద్ది. ఓకేనా? ఇవన్నీ మిస్ చేసుకోవద్దండి. ఈ టూ డేస్ ఆఫర్ సబ్స్క్రైబర్స్ కోసం టూ డేస్ ఆఫర్. ఇదైతే అస్సలు ఎంత బాగుందో అండి ఇది. ఇంకా ఏ ఎయిట్ హండ్రెడ్ ఆ రేంజ్ శారీ ఇది, ఆల్ మిక్స్డ్. నేనైతే మంచి ప్రైస్కి అయితే తగ్గించి పెట్టేస్తున్నాను. ఈ డిజైన్ చూడండి, వెరైటీ కోరుకునే వాళ్ళ కోసం ఎంత బాగుందో డిజైన్ మాత్రం వెరైటీగా ఉంది, సూపర్ ఉంది, చాలా బాగుంటుంది. ఓకేనా? కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి సిస్టర్స్. బ్లౌజ్ ఎలా వచ్చింది, లెంత్ ఎలా వచ్చింది అలా అడుగుతా మీరు టైం వేస్ట్ చేశారంటే శారీస్ అయిపోతాయి. ఫస్ట్ అయితే పేమెంట్ వేసేసేయండి, నేను డిస్పాచ్ చేసేటప్పుడు కొలుస్తాను. మీకు ఏదన్నా మిస్టేక్ ఉంటే మాత్రం నేను చెప్తాను. సబ్స్క్రైబర్స్కి తెలుసు, ఆల్రెడీ తెలుసు. ఎవరైనా కొత్త వాళ్ళకి అర్థం కాదు కాబట్టి చెప్తున్నాను. ముందు మీరైతే పేమెంట్ వేసేసేయండి, నేను డిస్పాచ్ చేసేటప్పుడు అయితే మీకు చెక్ చేసి ఏదైనా రిమార్క్ ఉంటే చెప్తాను. ఓకే అయితే పంపిస్తాను, లేకపోతే మీ అమౌంట్ అనేది మీకు రిటర్న్ వేసేస్తాను. ఏంటంటే బుకింగ్స్ జరిగేటప్పుడు అవన్నీ కొలుచుకుంటా అవన్నీ చెక్ చేసుకుంటా కూర్చుంటే మిగతా వాళ్ళకి లేట్ అయిపోతుంది కదా సిస్టర్స్, అందుకని చెప్తున్నాను. ఈ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది చూడండి సిస్టర్స్. ఓకేనా? మీకు ఏదైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి. సింగిల్ అయితే త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Buy two sarees five ninety nine free shipping. Seven zero seven double five four double eight seven ఎయిట్కి అయితే వాట్సాప్లో అయితే స్క్రీన్ షాట్ పెట్టేయండి. కాల్స్ అయితే చేయొద్దండి, ప్లీజ్ కాల్స్ చేయొద్దు. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. మీరు బుక్ చేసుకున్న ఇవైతే మాత్రం టూ డేస్ అయితే పడుతుందండి డిస్పాచ్ అవ్వడానికి. ఓకే అనుకున్న వాళ్ళు పెట్టేయండి. ఈ టూ డేస్ మాత్రమే ఆఫర్ అండి. తర్వాత వచ్చేసరికి టూ శారీ సెవెన్ హండ్రెడ్ అయితే పడుతుంది. Thank you sisters, thank you. మళ్ళీ పిక్స్ పెట్టమని మాత్రం అడగొద్దు, ఇవన్నీ ఓపెన్ చేస్తున్నాయి సిస్టర్స్. పిక్స్ పెట్టమని మాత్రం అడగొద్దు. మీకు ఓకే అయితేనే స్క్రీన్ షాట్ పెట్టండి. ఫ్యాబ్రిక్స్ అవన్నీ చూసుకొని ఒకటికి రెండు సార్లు బుక్ చేసుకోండి. Thank you sisters. ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు తెలిసిన వాళ్ళకైతే షేర్ చేయండి. Thank you sisters, thank you.